డాకు మహారాజ్ మూవీ యొక్క ట్రైలర్ ప్రజెంట్ ఎన్ని లైక్స్ అండ్ వ్యూస్తో దూసుకుపోతుందో అన్నది ఒకసారి మాట్లాడుకుందాం. సో ఈ ట్రైలర్ చూశాక ప్రతి ఒక్కరికి కూడా అసలు బాలయ్య బాబు గారి సినిమాకు సంబంధించి ఇటువంటి ఒక ఆ, ఏమంటారు హై వోల్టేజ్ యాక్షన్ ఉంటుందని తెలుసు, కానీ ఈ కైండ్ ఆఫ్ సీన్స్తో కానీ ఆ షార్ట్స్తో కానీ మొదటిసారి ఇలా చూస్తూ ఉన్నామని అయితే ప్రతి ఒక్కరు కూడా ఫీల్ అవుతున్నారు. స్పెషల్లీ విఎఫ్ఎక్స్ షార్ట్స్ కానివ్వండి అండ్ కెమెరామెన్ విజయ్ కార్తిక్ వా- ఆ, తీసినటువంటి ఆ షార్ట్స్ ఏవైతే ఉన్నాయో గూస్ బంప్స్ తెప్పిస్తూ ఉన్నాయి. అండ్ స్పెషల్లీ ఆ కెమెరా వర్క్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనేది చెప్పొచ్చు. ఇక బాబీ గారు బాలయ్య బాబు గారిని ప్రజెంట్ చేసినటువంటి విధానానికి, తమన్ గారు వేసినటువంటి ఆ దరువులకి అందరు కూడా అద్దరిపోయే లెవెల్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే ఒక లక్ష యాభై వేల లైక్స్ అందుకుని దూసుకుపోతా ఉంది ప్రజెంట్ యూట్యూబ్లో డాకు మహారాజ్ ట్రైలర్ అయితే. అండ్ వ్యూస్ వచ్చేసి అప్డేటెడ్ అంటే ప్రతి ఒక్క వ్యూవర్కి కనిపించే అప్డేటెడ్ వ్యూస్ వచ్చేసి త్రీ మిలియన్ ప్లస్ వ్యూస్ అయితే ఉన్నాయి. సో ఇక రియల్ టైం వ్యూస్ వచ్చేసి దాదాపు ఫైవ్ టు సెవెన్ మిలియన్ మధ్యలో అయితే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో అవి నిదానంగా అప్డేట్ అవుతాయన్నమాట. లోడ్ హెవీగా జనాలు చూస్తున్నప్పుడు ఆ real time views, updated views అనేవి డిఫరెన్స్ ఉంటుంది. సో ఓవరాల్గా one fifty one fifty K likes అంటే లక్ష యాభై వేల లైక్స్ అండ్ అప్డేటెడ్ వ్యూస్ వచ్చేసి త్రీ మిలియన్ వ్యూస్ అనమాట. సో డాకు మహారాజ్ ట్రైలర్కు సంబంధించి ప్రజెంట్ అప్డేట్ అయితే ఇది.